Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు చాలా రకాల డౌట్స్ అడుగుతున్నారు. అంటే మెడిసిన్కి అదేవిధంగా వ్యాధికి సంబంధం లేనటువంటి కొన్ని సైకలాజికల్ క్వశ్చన్స్ అనేటివి నన్ను అడుగుతూ ఉన్నారు. ఈ సైకలాజికల్ క్వశ్చన్స్ వాస్తవానికి వాళ్ళు రేజ్ చేయడం కూడా కరెక్టే, దానికి సొల్యూషన్స్ కూడా అవసరమే, దానివల్ల సమస్యలు కూడా క్యూర్ అవుతాయి. అంటే సైకలాజికల్గా వాళ్ళు క్యూర్ అయినట్లయితే వాళ్ళ సమస్యలు క్యూర్ అవుతాయి. కాబట్టి అలాంటి కొన్ని సమస్యల గురించి ఈ రోజు మనం చర్చించుకొని కొన్ని వీడియోస్ వీటి గురించి తీసి మెంటల్గా వీళ్ళని స్ట్రాంగ్ చేసి ఈ సమస్యల నుంచి సాధ్యమైనంత వరకు వితౌట్ మెడిసిన్ తోటి వీళ్ళను క్యూర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ నేను తీస్తున్నాను. అందులో ముఖ్యంగా చాలా మంది కూడా నాకు అడుగుతూ ఉంటారు, మేము మామూలుగా ఉన్నప్పుడు ఎలక్షన్స్ కానివ్వండి, సెక్స్లో కానివ్వండి చాలా పర్ఫెక్ట్గా ఉంటున్నాము, బట్ కొన్ని సందర్భాల్లో భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు సరిగా పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నాము, సాటిస్ఫైడ్ చేయలేకపోతున్నాము అని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు. దీనికి కారణం ఏంటి? మేము హెల్తీగా ఉన్నాము, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, చాలా పర్ఫెక్ట్ గా ఉంటాము, మామూలు టైంలో ఎలక్షన్స్ కూడా అన్ని బాగానే ఉంటున్నాయి, బట్ ఎస్పెషల్ గా భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే మీ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేనప్పటికీ మీ భార్యతో పార్టిసిపేట్ చేసేటప్పుడు కొంతమంది స్త్రీల యొక్క సైకలాజికల్ డిజార్డర్స్, అంటే కొంతమందికి sex మీద సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, లేదా మీ పట్ల సరైనటువంటి ఇంట్రెస్ట్ లేదంటే కోపమో ఏదో ఉండడం వల్ల స్త్రీలు మెయిన్గా ఏంటంటే సరైనటువంటి సుముఖత చూపించలేరు కొన్ని సందర్భాల్లో. అంటే ఇలా అందరని కాదు, బట్ కొంతమంది ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు చేయకూడని పనులు అది కలిసే సందర్భాల్లో, దీనివల్ల మగవాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు. ఈ డిస్టర్బెన్స్ వల్ల వాళ్ళు మెంటల్గా సైకలాజికల్గా చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అయిపోయి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఒక నెగిటివ్ వైబ్రేషన్స్ లకు వెళ్ళిపోయి ఒక రకమైనటువంటి ప్రాబ్లమ్ని వాళ్ళందరూ వాళ్ళకి క్రియేట్ చేసుకుంటారు. సో ఎలాంటి సమస్యలు, ముఖ్యంగా ఈ వీడియోని మీకు వీలైతే మీ భార్యకు కూడా చూపించండి. అంతా మరీ ఏమీ ఓపెన్ గా చెప్పడం అనేది ఏమి ఉండదు, బట్ వాళ్ళు కూడా అర్థం చేసుకుంటే అప్పుడు మీకు కొన్ని సమస్యలు అనేవి తగ్గిపోతాయి. అందులో కొన్ని సమస్యలలో కొంతమంది నాకు చెప్పిన దాని ప్రకారం ముఖ్యంగా రతిలో పాల్గొనే సందర్భాల్లో స్త్రీలు అనేది ఖచ్చితంగా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ గా ఉండాలి. అంటే ఏ విధంగా అంటే భర్తలు చేసే సందర్భాల్లో వాళ్ళు ఏ విధంగా చేసినా కూడా యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి తప్పించి నెట్టివేయడము, తోసివేయడము, ముఖం విరుస్తూ ఉండడము, లేదా తిట్ట తిట్టడం లాంటివి, లేదంటే కొంచెం కసురుకోవడాలు, ఇలా వద్దు అలా అని కొంత నెగిటివ్గా చేయడములు, ఇలా చాలా మంది కూడా కొన్ని చిన్న చిన్నవి అంటే వాళ్ళకి వాళ్ళకి తెలియకపోయినా కూడా కొన్ని కొన్ని ఈ నెగిటివ్ పనులు ఏవైతే ఉంటాయో అది ఎదుటి వాళ్ళను ఇబ్బంది కలిగిస్తాయి. దీనివల్ల ఒక్కసారిగా హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోవడము, వాళ్ళు ఒక రకమైనటువంటి ఆలోచనలకు వెళ్ళిపోతూ ఉంటారు. నెక్స్ట్ టైం అలాగే మళ్ళీ వచ్చినప్పుడు ఇవన్నీ వాళ్ళకు గుర్తు వస్తుంటాయి, ఇలా చేస్తే అలా అన్నది, ఇలా చేస్తే ఇలా ఉన్నది, ఈ విధంగా చేస్తే తనకు ఇబ్బంది కలుగుతుంది, ఈ విధంగా చేస్తే దానికి పెయిన్ వస్తుంది, కాబట్టి ఇలా చేయొద్దు. ఈ మా ఈ థాట్స్ అన్ని కూడా మళ్ళీ అప్పుడు మైండ్ లో తిరుగుతుంటాయి. మీకు తెలియకుండానే ఈ థాట్స్ వల్ల మీరు సరిగ్గా రతిలో పాల్గొనలేకపోతూ ఉంటారు, సరిగా పర్ఫార్మెన్స్ చూపించలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా చాలా వరకు కూడా ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి ఏ విధంగా బెటర్ గా ఉంటుందో ఆ విధంగా కొనసాగించడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. కొంత కొత్తదనాన్ని కోరుకున్నప్పటికీ దానికి కూడా సిద్ధంగా ఉండాలి, వ్యతిరేకించకుండా సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా నెగిటివ్ మాటలు కానివ్వండి, వ్యతిరేకించేటటువంటి పనులు, నెట్టడాలు, తోసేయడాలు, గిల్లడాలు, ఇష్టం లేకుండా గట్టిగా బిగుసుకుపోవడాలు, ఇలాంటి వాటి వల్ల ఎదుటి వాళ్ళు పర్ఫెక్ట్ గా ఉన్నా కొన్ని సందర్భాలలో వాళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మైండ్ అనేది చాలా పీస్ఫుల్ గా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. అసలు ఇలాంటి స్ట్రెస్సెస్ అనేటివి ఆ టైంలో ఉండకుండా ఉంటేనే మగవాళ్ళు హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ చూపించగలరు, ఎదుటి స్త్రీలను సాటిస్ఫై చేయగలుగుతారు. బట్ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మనము ఎలా ఉన్నా అంటే స్త్రీలు అనేది ఈ సమయంలో ఎస్పెషల్ గా ఈ టైంలో, మామూలు టైంలో వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచిగా మాట్లాడినా, ఎస్పెషల్ ఈ టైంలో ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్లనే చాలా మంది డిస్టర్బ్ అవుతున్నారు. సో అందుకని ఇలాంటి వాటిని కూడా మీరు తగ్గించుకోవడం మంచిది. లేదా ఇలా చెప్పలేము మా భార్యకు అని అనుకునే వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేని విధంగా కాకుండా వాళ్ళకి ఇష్టమైన విధంగానే మీరు కొత్తగా చేయడానికి ప్రయత్నించండి, చాలా మార్గాలు లభిస్తాయి. కాబట్టి డిస్టర్బెన్స్ అనేది లేకుండా చూసుకోండి, ఎస్పెషల్ గా మీరు కలిసిన కొద్దిసేపు అయినా, ఓకేనా. ఆ డిస్టర్బెన్స్ వల్ల చాలా మంది కూడా ఏమవుతుందంటే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అయ్యో ఇలా అయితే అలా అయింది అనేది. ఒకవేళ మీరు ఒక రోజు ఏదన్నా పర్ఫార్మెన్స్ తక్కువగా చేశారనుకోండి, అయ్యో ఇంతేనా, ఇలాగైనా, ఇలా ఇంకా ఏం సాటిస్ఫైడ్ కాలేదు, నేనేం హ్యాపీగా లేను, నాకు సరిపోలేదు, ఇలా ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఎప్పుడు ఎదుటి మాటలు అంటే ఈ నెగిటివ్ మాటలు అనేవి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. సో వాళ్ళు ఒక రోజు ఎప్పుడు కూడా పర్ఫార్మెన్స్ అనేది రోజు ఒకేలాగా ఉండదు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సార్లు డిస్టర్బెన్స్ గా ఉంటుంది కూడా, ఓకేనా. అది దానికి బయట వాళ్ళకున్న స్ట్రెస్ వల్ల కావచ్చు, టైమింగ్ లేకపోవడం వల్ల కావచ్చు, మరి ఇతర కారణాలైనా కావచ్చు. సో ఏ ఒక్కసారి పది సార్లలో ఏడు సార్లు సక్సెస్ అయ్యి మూడు సార్లు ఫెయిల్ అయినా కూడా ఎప్పుడు కూడా ఇలాంటి నెగిటివ్ మాటలు అనేది భార్యలు ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. దీనివల్ల వాళ్ళు మెంటల్ గా చాలా స్ట్రెస్ అవుతారు. దీనివల్ల క్రమక్రమంగా వారి యొక్క సెక్సువల్ పవర్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది వాళ్ళకి తెలియకుండానే. సో ఇది ఒక రకమైనటువంటి సైకలాజికల్ ప్రాబ్లం అనేది చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి విషయాలు మగవాళ్ళు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుంటారు. సో ఒక స్త్రీని సాటిస్ఫైడ్ చేయలేనటువంటి జీవితం వేస్ట్ అన్న ఒక విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ స్త్రీని సాటిస్ఫై చేయలేకపోయామే, నా పర్ఫార్మెన్స్ సరిపోవడం లేదే, నేను మొగతనం తగ్గిపోయిందా అన్న ఒక రకమైన నెగిటివ్ థాట్స్ కూడా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలలో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ రెక్టిఫై చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు ప్రతిరోజు హ్యాపీగా మీరు అనుకున్నంత హ్యాపీగా ఉండగలుగుతారు ఈ విషయాలలో. ఓకే, సో ఫ్రెండ్స్ కొంత ఆలోచించండి. ప్రతిదాన్ని మెడిసిన్ తోటే కాకుండా ప్రతిదాన్ని మనం అన్ని ఒకే విధంగా కాకుండా కొంచెం మన ఆలోచన విధానాల్లో కూడా తేడా వచ్చినట్లయితే ఇంకా మోర్గా కావాలి అని ఇద్దరు కనుక కోరుకొని చేసుకున్నట్లయితే ఆ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి చిన్న చిన్న వాటికి అనవసరంగా టెన్షన్లు పడి ఎక్సైట్మెంట్లుగా ఈ జీవితాన్ని లాస్ చేసుకోకండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్య వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.